సో పోస్టల్ రాష్ట్రాలకు సంబంధించి బ్యాలెట్లు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ల పోలింగ్ ప్రక్రియలో తీవ్ర గందరగోళం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే పోస్టల్ బ్యాలెట్ల పోలింగ్ ప్రక్రియలో ఏర్పడిన గందరగోళం అయోమయ పరిస్థితులకు పోలింగ్ అధికారులు కూడా ఇబ్బందులకు అయితే గురి చేస్తూ ఉందన్నమాట. మే 13న పోలింగ్ విధుల్లో పాల్గొనాల్సిన అధికారులు తమకే ఓటు లేకుండా చేయటంపై తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ఇంత గందరగోళ పరిస్థితులు తామెన్నడూ కూడా చూడలేదని ఆయన ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు చెందిన పోలింగ్ విధుల్లో పాల్గొనే పీఓ, ఏపీఓలతో పాటు ఓపీఓలుగాను కూడా వేల మందికి పోస్టల్ బ్యాలెట్లు కేటాయించిన ఫెసిలిటేషన్ సెంటర్ల విషయంలో అధికారులు సరైన సమాచారం ఇవ్వకపోవడం తీవ్ర గందరగోళానికి అయితే దారితీసింది. దీనిపై అధికారులను అడిగినా కూడా సరైన సమాచారం ఇవ్వటం లేదని పోస్టల్ బ్యాలెట్లు తీసుకున్న ఎన్నికల సిబ్బంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. పోలీసులతో పాటు వివిధ విభాగాలకు చెందిన భద్రతా సిబ్బందికి ఫామ్ 12 కూడా ఇవ్వకపోవడంతో వారంతా ఓటు హక్కు కోల్పోయారు. వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన ఎన్నికల సిబ్బంది తమ ఓటు ఎక్కడుంటూ అధికారులను కూడా నిలదీశారన్నమాట. సో ఈ విధంగా తీవ్ర గందరగోళం అయితే ఇక్కడ నెలకొందనమాట. పోస్టల్ బ్యాలెట్ల ఓటింగ్ ప్రక్రియకి సంబంధించి చాలామంది ఉద్యోగులు అయితే వారి ఓటును అయితే కోల్పోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.